నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క ఎలా ఉన్నారక్క?
నమస్తే పద్మిని, బాగున్నాను.
అక్క, సుప్రీం కోర్టు ఒక నిర్ణయం అయితే తీసుకుంది. ఢిల్లీలో ఎక్కడ ఏ వీధిలో కూడా ఊర కుక్క అనేది కనిపించడానికి వీలు లేదు, వాటిలన్నింటినీ వేరే దగ్గరికి అలాకేట్ చేయండి అంటూ ఒక నిర్ణయం తీసుకుంది. యావత్ దేశంలో రకరకాల అభిప్రాయాలు వెల్లువెత్తుతూ ఉన్నాయి అటు సోషల్ మీడియా కేంద్రంగా. సోషల్ మీడియాలో ఎవరికి తోచినట్టుగా వాళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. దీని వెనకాల రకరకాల కోణాలు ఉన్నాయి. యాజ్ అ మీరు హ్యూమన్ రైట్స్కి కూడా వర్క్ చేసి ఉన్నారు, సోషల్ యాక్టివిస్ట్గా కూడా వర్క్ చేసి ఉన్నారు. ఈ అంశాన్ని మీరు ఎలా చూస్తారు? అలాగే ఇట్లా ఒక జీవిని, ప్రతి జీవి సమతుల్యం అనేది ఖచ్చితంగా చేస్తుంది ఈ ప్రకృతిలో. ప్రతి జీవి కూడా, ఒక మనిషి ఏం చేస్తాడు అనేది తెలియదు, పక్కన పెట్టేద్దాం.
హ్మ్. హ్మ్.
మిగతా జీవులన్నీ కూడా బ్యాలెన్స్ని ఖచ్చితంగా చేస్తే, అందుకే అవి క్రియేట్ అయ్యాయి సృష్టిలో.
హ్మ్.
మరి ఈ ఎలా వీటిని వేరే ప్లేస్కి పంపించేయటం కానీ, అక్కడికి వెళ్తే చంపేస్తారు అని కూడా చాలా మంది అనుకుంటున్నారు.
హ్మ్.
ఫ్రీడమ్ ఉండదు వాటికి, ప్లస్ వాటిని చంపేసినా చంపేస్తారు, ఫుడ్ లేకపోతే చచ్చిపోతే, ఇట్లా రకరకాలుగా మాట్లాడుతున్నారు. మీరు ఈ టోటల్ అంశాన్ని ఎలా చూస్తారక్క?
పర్యావరణ సమతుల్యతని మిగతా జీవులు ఇస్తే అవన్నీ గూడా వాడుకోవడం అనేది మనిషి చేస్తాడు. ఇంకోటేంటి అనంటే మనిషికి ఏది అవసరము అండ్ మోరోవర్ ఎంతవరకు అవసరం అనేది ముందు మనిషికే తెలీదు.
కరెక్ట్.
అర్థమైందా?
యా.
అంటే ఇప్పుడు వాటిని ఏమి చేయకూడదు, వాటిని అలా వదిలేయాలి అనంటే, మీరు రేబీస్ వచ్చిన వ్యక్తి చనిపోతున్నప్పుడు ఎవరైనా చూస్తే గనక అసలు ఎంత బాధగా ఉంటుందంటే అంత బాధగా ఉంటుంది.
హృదయ విదారకం కదా బా,
మొన్న కబడ్డీ ప్లేయరు రెస్క్యూ చేయబోయి, చిన్న పప్పీని రెస్క్యూ చేయపోతే ఆ పప్పీ కరిచింది అతన్ని. పప్పీకి ఆల్రెడీ రేబీస్ ఉంది. అతను రేబీస్‌తోనే చనిపోయాడు. చిన్న పప్పీ కదా అనని అతను ఇంజెక్షన్ వేయించుకోలేదు. ఇంజెక్షన్ వేయించుకోకపోవడం తప్పు అని అతన్ని తప్పుగా చూస్తారు.
ఎంత ఎంత అన్యాయం కదా బా.
ఆ! కానీ అతని మంచి మనస్సే అతనికి శాపమైందా అని అనిపిస్తుంది. అంటే ఇక్కడ మనం చేయాల్సింది ఏంటి అంటే మున్సిపల్ కమిషన్ వాళ్ళు ప్రతి కుక్కకి యాంటీ రేబీస్ ఇంజెక్షన్ అనేది కంపల్సరీగా ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ మోర్ ఓవర్ కాలనీస్‌లో కుక్కల్ని చూస్తే అయితే రాత్రిపూట మా మైత్రి చెప్తుంది, బయటికెళ్తే భయంగా ఉంటుందమ్మా చాలా అని అంటుంది.
భయమేస్తుంది. అవును అవును.
నైట్ నేను తీసుకెళ్ళను అంటుంది.
ఓ ఏ కాలనీలో అయినా ఇదే పరిస్థితా?
ఇదే పరిస్థితి ఉంది.
మా ఏరియాలో అయితే సుమారు 20-25 కుక్కలు ఉన్నాయి.
ఆ!
అమ్మ కూడా భయపడుతూ కర్రించుకుని ఇంటికి వెళ్ళే పరిస్థితి.
హ్మ్. అవునవును. ఎందుకంటే పిల్లలు ఉన్నప్పుడైతే ఇంకా భయంగా ఉంటుంది. మీరు చూస్తే గనక 2 ఏళ్ల పిల్లల్ని పీక్కుని తిని చంపేసాయి. బట్ వాళ్ళేవో పాపం చాక్లెట్ కొనుక్కోవడానికెళ్తే అవన్నీ గుమిగూడి చంపేయడం. ఇట్లాంటివి మనం వింటూ ఉంటాం గదా! అవి విన్నప్పుడు బాధ అనిపిస్తుంది చాలా. అయితే ఎవరికైనా పర్యావరణ ప్రేమికులకి కానివ్వు, లేదు అంటే గనక జంతు ప్రేమికులకి కానివ్వు, వాళ్ళకి బాధ అనిపిస్తుంది అనమాట.
జంతు ప్రేమి.
అలాంటి వాళ్ళు ఎన్జిఓస్ని ఏర్పాటు చేసుకొని వాటిని ఎట్లా సెక్యూర్ చేయాలి అనేది కూడా ఆలోచించాలి. ఇప్పుడు గవర్నమెంట్ కూడా, సుప్రీం కోర్టు కూడా వీటిని తీసుకెళ్ళిపోండి అనేది ఓకే, కానీ ఎవరు కూడా సైటేషన్ అనేది క్లియర్గా చదవరు, ఓన్లీ హెడ్లైన్స్ చదువుతారు. సైటేషన్లో ఏం చెప్పబడుతుంది అని అంటే కనుక వాటిని హాని చేయకూడదు, వాటిని చంపకూడదు, వాటికి ఒక పునరావాస కేంద్రంగా ఉపయోగం ఉండాలి అని చెప్పి చెప్తుందన్నమాట.
ఉందా?
మీరు చూస్తే మొన్న వాంతారాకు పంపించేశారు కదా మాధురిని, ఎలిఫెంట్ మాధురిని వాంతారాకు పంపించేశారు.
హా, హా, హా.
చాలా ఏడ్చారు, అందరూ ఏడ్చారు, అది కూడా కళ్ళమ్మ నీళ్లు పెట్టుకుంది. కానీ ఎందుకు పంపించారు? అదేమి పాపం ఇది చేయలే. ఎప్పుడైనా మదం ఎక్కితే గనక, ఎప్పుడైనా కూడా దానికి ఏదన్నా మెంటల్గా అదేమన్నా ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతే గనక మనిషిని అసలు ఆస్పిరిన్ ట్యాబ్లెట్లో మింగేయడం కాదు, తొక్కేస్తుంది అది.
మళ్ళీ అది. అవును.
అవునా కదా? దాని ముందు మదం ఎక్కిందంటే ఆడది కదా, దానికి మదం ఎక్కదు అని అనుకుంటే గనక, ఆడదానికి కూడా ఒక్కొక్కసారి మెంటల్గా ఏమైనా డిస్టర్బ్ అయింది అనుకో, elephant wild animal, elephant is an wild animal కాబట్టి అది చిన్న ఆస్పిరిన్ ట్యాబ్లెట్ లాగా మింగేస్తుంది మనని.
మదమెక్కిన ఏనుగు అమ్మో. yeah yeah.
మీరు చూస్తే ఒక్కొక్క దాంట్లో మామటి చాలా విసిగిస్తూ ఉంటాడనమాట. కోపం వచ్చి అది పేపర్ని చింపినట్టు తొక్కేసింది. మనం పేపర్ని ఎట్లా ఉండ చేస్తామో అలా కాదు, పేపర్ని ఎలా మడత పెడతామో అట్లా మడత పెట్టింది ఆ మావిటిని.
అమ్మ బాబోయ్,
నిజం, ఆ వీడియోస్ భలే భయానకంగా ఉంటుంది, మన దగ్గరికి వెళ్ళాలంటే కూడా భయం వేస్తుంది.
అమ్మో.
కాబట్టి అట్లా మనము సైటేషన్లో చంపేసేయండి అని చెప్పరు, దాన్ని వాటిని ఎలా చేయాలి ఏంటి అనేది క్లియర్గా సూచిస్తారు.
ఆఫ్ కోర్స్.
ఆ ప్లేస్ని అనేది వీళ్ళు చూడాలి. ఇంకోటి స్టెరిలైజేషన్ చేయకూడదు, వాటి హక్కుని వాటి స్వేచ్ఛని మనం తీసేసుకుంటామని కూడా అంటారు. అంటే స్టెరిలైజేషన్ ఎన్నిటికి చేయాలి, ఎన్ని సంవత్సరాలు చేయాలి అనేది ఒక ప్రణాళిక వేసుకుని ప్లాన్ ఆఫ్ యాక్షన్గా చేస్తే అది చాలా ఈజీగానే చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. పూర్వం ఇదివరకు మా చిన్నప్పుడు అంటే తీసుకెళ్ళి చంపేసేవాళ్ళు, అదంతా చేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, తీసుకెళ్ళి స్టెరిలైజ్ చేసేసి వదిలేస్తున్నారు అనమాట, పిల్లలు పుట్టకుండా.
అంటే వాటికి పిల్లలు పుట్టకుండా ఆపరేషన్.
అది కూడా తప్పే అని అన్నప్పుడు ఎన్ని రోజులు చేయాలి, ఎన్ని రోజులు వదిలేసేయాలి, సమతుల్యతని మనం ఎట్లా మనము పాటించడానికి చూసుకోవాలనేది మనకి ఇంపార్టెంట్ అనమాట.
ఓకే.
మీరు చూస్తే కనుక నిన్ననే నాకు ఒక అమ్మాయి చెప్పింది, Goa state free of rabies అట ఇప్పుడు.
ఓ వావ్.
అంటే వాళ్ళు ఏం చేశారు అలా చేయడానికి అనేది కూడా మనం తీసుకోవాలి. ఏది ఏమైనప్పటికీ క్రూరంగా బిహేవ్ చేసినప్పుడు అది కుక్క అయినా ఒకటే, నక్కైనా ఒకటే, పులైనా ఒకటే మనకి.
హా.
అర్థమైందా?
దీనికి ఎగ్జాంపుల్స్ చెప్తూ జంతు ప్రేమికులు ఏమంటున్నారంటే, ఒక మనిషి రేప్ చేస్తే మనుషులందరినీ తీసుకెళ్లి జైల్లో వేయరు, ఎవరు చేశారో వాళ్ళని వెయ్యాలి, మొత్తం కుక్కలన్నిటికీ శిక్ష వేయటం అనేది కరెక్ట్ కాదు అని కొంతమంది అంటున్నారు. దీన్ని ఎట్లా చూడొచ్చు అక్క?
ఎట్లా చూడొచ్చు అనంటే, ఇప్పుడు మా ఇంట్లో మగవాళ్ళు ఉన్నారు. వాళ్ళు చాలా మంచివాళ్ళు. వాళ్ళు ఎట్లాంటి విషయాలు జోలికెళ్ళరు అనేది మనకి స్టాంపేసి తెలుసు. వాళ్ళని ఎందుకు పంపిస్తారు?
కరెక్ట్.
కుక్కలకి అట్లా స్టాంప్ వీళ్ళు చెప్తారా? ఈ కుక్క కరిచింది, కుక్క కరవదని?
అవును. <chuckles> చెప్పరు.
మనిషి జ్ఞానానికిను, కుక్క జ్ఞానానికి ఒకటేనా?
అవును.
కాదు గదా! ఎవరైనా అటెంప్ట్ రేప్ చేసినా, రేప్ చేసినా వాడు మానవ మృగంతో సమానము. నేనెప్పుడు అంటా మృగానికి కూడా మృగం కూడా అనకూడదు. ఎందుకంటే అది దానికి తెలుసు ఏం చేయాలి అని. అవునా కాదా? ఇంకా పచ్చిగా మాట్లాడాలంటే ఇంకా లోతుకెళ్ళిపోతే ఏంటి ఇలా కూడా మాట్లాడుకుంటావా అని అనుకుంటాం మనం. కాకపోతే జంతువులకున్నంత సెన్స్ మనుషులకి లేకుండా ఉన్నప్పట్టే అలాంటి పనులు చేస్తారు.
యాహ్!
వాళ్ళని ఉంచొద్దనే అస్సలు జనజీవన Sravanthi లో వాళ్ళు ఉండకూడదు. వాళ్ళు ఎటువంటి వాళ్ళకి బెయిల్ ఇవ్వకుండా పోరాడండి మీరు.
పోక్సో యాక్ట్ అలాగే వచ్చింది చిన్నపిల్లలు.
ఎవరైతే
యాహ్!
చేస్తారో పెద్దవాళ్ళనైనా కూడా పద్మిని ఎందుకు వదిలేయాలి?
అవును. ప్రతిదానికి పోక్సో యాక్ట్ అనేది వర్తించాలి.
ప్రతిదానికైనా వాళ్ళని అసలు ఎందుకు వదిలేయాలి? ఈక్వల్ టు మర్డరే కదా! అంతే కదా! మానసికంగా చంపేసినట్టే కదా నువ్వు.
అవును.
అవునా కాదా? సో, మనిషి చేసే వాటికి, మనిషి జ్ఞానానికిను మనిషి చేసే వాటికి అసలు పోలిక కాదు. వాటిని దూరంగా ఉంచాలంటే మీరు తెలుసా సంవత్సరంలో 3.5 లక్షల మందిని కరిచాయట.
కరుస్తున్నాయి. అవును. రేట్ అదే.
ఎక్కడో అక్కడ ఎవరో ఒకళ్ళని కరుస్తూనే ఉన్నాయి.
కౌంట్.
సో, ఇబ్బంది కదా చాలా.
డెఫినెట్లీ.
మన ప్రేమ ఒకటి, ఏదైనా కూడా అతి సర్వత్రా వర్జయేత్. అది మనం ప్లాన్ ఆఫ్ యాక్షన్ కింద తీసుకొని అసలు ఏం చెయ్యాలి అనేది మనం చూసుకొని దాని ప్రకారంగా చేసుకుంటూ వెళ్తే ఇవాళ రేబీస్ ఫ్రీ స్టేట్ గోవా అయింది. రేపు ఇంకోటి అవుతుంది, ఇంకోటి అవుతుంది, అలా అవుతూనే ఉంటాయి.
సామాన్యులు మధ్యతరగతి పిల్లల్నే కరవటం అనేది సర్వసాధారణంగా మనకు తెలిసినటువంటి విషయం.
జరుగుతుంది. పెద్దవాళ్ళకు అవ్వవుగా ఇవన్నీ.
అసలు ఏసీ గదుల్లో కూర్చున్న వాళ్ళకి ఏముంటుంది తెలుస్తుంది ఆ పెయిన్ కూడా?
వాళ్ళ చుట్టూరా బౌన్సర్స్ ఉంటారు.
వాళ్ళకి ఏం తెలుస్తుంది పెయిన్? వాళ్ళకి తెలియదు కదా.
వాళ్ళకేమీ తెలీదు. వాళ్ళు సన్నగా ఉన్న బౌన్సర్స్ లావుగా ఉంటారు. చక్కగా అసలు వాళ్ళ జోలికెళ్ళాలంటేనే, వాళ్ళతో ఒక మాట మాట్లాడాలంటే కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేసి రండి సెల్ఫీ దిగుదామంటే కూడా అంతే కదా!
<laughs> ఎగ్జాక్ట్లీ. రైట్.
అప్పుడే కదా వాళ్ళ దగ్గరికి వెళ్ళేది. ఇక కుక్కలు వెళ్ళడానికి అవకాశం లేదు.
ఎగ్జాక్ట్లీ. అవకాశమే లేదు.
తప్పకుండా అలాంటి వాళ్ళు ప్రేమికులు అవ్వడానికి అవకాశం ఉంటది.
వీళ్ళే వెళ్ళాలి కుక్కల దగ్గరికి, కుక్కల వాడి దగ్గర.
అదే తప్పకుండా ప్రేమికులు అవుతారు. ఎవరైనా ఇప్పుడు కోవిడ్ వచ్చినప్పుడు అందరికంటే ఎవర్రా ఇబ్బంది పడిందంటే కుక్కలే పాపం. బయట ఫుడ్ లేక ఇబ్బంది పడి చాలా ఇబ్బంది పడ్డాయి.
ఫుడ్ లేదు.
అప్పుడు బాధ అనిపించింది. ఎవరైనా అసలు ఆ సెన్స్ లేకుండా ఎవరు మాట్లాడరు కదా పద్మిని.
మాట్లాడారు కదా. అయితే ఈ పిల్లలు ఏదైతే ఉందో పేదవాళ్ళ పిల్లలు, ఆ పెయిన్ తల్లిదండ్రులు అనుభవిస్తూ ఉంటారు. పిల్లల్లో వాళ్ళు వెంబడి పడుతూ ఉంటే ఎంత ట్రామా ఉంటుందక్క, జీవిత పర్యంతం ఉంటుంది ఆ భయం.
అవును. అవునవును.
మరి దానికి ఎవరు సమాధానం చెప్పారక్క?
ఎందుకు చెప్పరు? నాకు ఒక్కసారి ఒక కుక్క ఎంటబడినందుకు అసలు కుక్క అంటే నాకు మా ఇంట్లో 2 కుక్కలు ఉన్నా కూడా నాకు పిచ్చి భయం.
అసలు చాలా భయం అనిపిస్తుంది. ఎందుకు ఒకళ్ళ దగ్గరికి వెళ్తాను నేను, వాళ్ళు పెంచుతూ ఉంటారు. మామూలుగా ఊర కుక్కనే, స్ట్రే డాగే గాని వాళ్ళ దగ్గర ఉంటుంది. నాకు గట్టి నమ్మకం అది కరుస్తుంది అని. లేదు అది దగ్గరికొస్తుంది మీరు దూరంగా పెట్టండి అంటే అది ఏమనదంటారు. కానీ నాకు ఖచ్చితమైన నమ్మకం అది కరుస్తుందని. నాకు అలా నమ్మకం నా చెప్పు మొత్తం కొరికేసింది ఒకరోజు. నేను ఏసుకెళ్ళిన చెప్పులు. నేను చెప్పా ఇది నన్ను కరవడానికే ప్రిపేర్ అయ్యింది. ఏదో భగవంతుడు రక్షించాడు.
దయవల్ల చెప్పు వరకు ఆగింది.
అట్లా మనం చెప్పలేం. మన ఇంట్లో గూడా కట్టేసే ఉంచమంటాను నేను.
ఇంట్లో
అవేమనదు అంటే మా మైత్రిని అంట అదేమన్నా అని అదేమన్నా చేస్తే ఎవరు సమాధానం చెప్పాలి?
కరెక్ట్.
చేతులు కట్టుకొని తిట్లు తింటూ వాళ్ళకేమవుతుందో అని భయపడుతూ జీవితం మొత్తం వాళ్ళకి మొహం చూపించలేకుండా ఇవన్నీ అవసరమా మనకి?
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ.
కట్టే ఉంచమ్మా, నీకేం తెలీదు, దానికేం తెలీదు, దానికి అది ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తుందనేది మనం చెప్పలేం పద్మిని. వాటికి కూడా జనరేషన్ గ్యాప్ వచ్చిందేమో అనిపిస్తుంది నాకు.
<chuckles>
నా చిన్నప్పుడు పెంచడం వేరు. ఆగు బ్రౌనీ అంటే ఆగిపోయేవి, ఆగు గ్రీనీ అంటే ఆగిపోయేవి మా కుక్కలు. ఇప్పుడు అలా కాదు. అవి కూడా పిల్లలతో సమానంగానే అల్లరి చేస్తున్నాయి.
<chuckles>
అరవద్దు అనంటే ఇంకా ఊరుకో, వాటికి భాష అర్థమవుతుంది, అన్నీ అర్థమవుతాయి. కానీ ఇప్పుడున్న పరిస్థితులు వేరు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండడం అనేది చాలా కరెక్ట్.
రైట్ అక్క. అయితే ఈ ఎవరైతే జంతు ప్రేమికులు ఒక సైడ్, ఫస్ట్ అసలు వాల్యూ అంటే ఇవ్వాల్సింది మనుషులకి అని కొంతమంది, అంటే చాలా లాయల్ జీవి ఏదైనా ఉంది ప్రపంచంలో అంటే అది కుక్క మాత్రమే అని కొంతమంది, బాబు ముందు మనిషికి ఇవ్వండి వాల్యూ అని కొంతమంది.
నాకు అర్థం కాదు. లివింగ్ ఇన్ రిలేషన్‌షిప్స్ పర్వాలేదు అన్నప్పుడు ఒక్కళ్ళు మాట్లాడలేదు Padmini. Supreme court living in relationships okay పట్టించుకోకండి అన్నప్పుడు ఒక్కళ్ళు మాట్లాడలేదు. దానివల్ల ఎంతమంది జీవితాలు నాశనం అయిపోయాయి అనేది అసలు లెక్కకు మించినవి తెలుసా? మరి అలాంటప్పుడు మాటలు రావు, ఇలాంటప్పుడు ఎట్లొస్తాయి మాటలు అని అనిపిస్తుంది నాకు.
డెఫినెట్లీ. దేనికి స్పందించాలి, దేనికి స్పందించకూడదు
మంచి మంచి ఎన్‌జీఓస్ ఉన్నాయి. వాటికి కూడా మీకు తెలీదు. మంచి మంచి ఎన్‌జీఓస్‌ని ప్లాన్ ఆఫ్ యాక్షన్ కిందకి వేస్తారు. ఒక సిట్ లాంటి వాటిని వేస్తారు. అలా ఉత్తిగా లేకుండా చేయండి అంటే కనిపించినప్పుడు షూట్ అట్ సైట్ ఆర్డర్‌కి కాదు అవి.
కాదు.
వాటిని రెస్క్యూ చేయడం. అవి వాటికి టైమ్ టు టైమ్ ఇవ్వడం. ఇంకోటి టైమ్ టు టైమ్ తినక ఆకలి మీద కూడా వాటికి ఏం చేయాలో తెలియక కూడా అట్లా అరోగెన్స్ వచ్చేస్తుంది.
అగ్రెషన్ వస్తుంది.
అర్థమైందా? ఇప్పుడు మొగ కుక్కలకైతే వర్షాలు పడిన తర్వాత నుంచి ఆ అరోగెన్స్ స్టార్ట్ అయిపోతుంది. అవన్నీ ఉంటాయి కదా! అవన్నీ కూడా తీసుకొని వాటిని ఎట్లా మనం స్టాప్ చేయాలి అనే దాని మీద వాళ్ళు ప్లాన్ ఆఫ్ యాక్షన్ కిందకెళ్తారు. ఉత్తిగా సుప్రీం కోర్టు ఏదో కుక్క కనపడితే కాల్చి చంపేయండి అని అనరు.
అని డెఫినెట్లీ అనరు. ఇక ఈ డాగ్ లవర్స్, అందున స్ట్రే డాగ్ లవర్స్, జంతు ప్రేమికులు ఎంతో కొంత ఈ ఎన్జిఓస్కి డొనేట్ చేస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది. రాదర్ దాన్ సోషల్ మీడియాకి వచ్చేసి కుక్కల్ని ఏమనకుండా, కుక్కల్ని ఏమనంటే మేము ఊరుకోమని మీరు అరవటం కంటే ముందు ఎన్జిఓస్కి మీరు మీ వంతు సహాయం చేస్తే బాగుంటుంది.
అవును. ఆ! ఆ! అవును.
<chuckles>
రైట్ అక్క. అలాగే ఎవరైతే తల్లులు సఫర్ అవుతున్నారో తమ పిల్లలు, ఆ తల్లికే తెలుస్తుంది ఆ బాధ ఏంటో.
అవును.
ఒక వీడియో చూసి చాలా బాధ, మనసుకు చాలా కష్టం అనిపించింది. ఎంత ఆ మదర్ ఎంత రెస్క్యూ చేయడానికి ఎంత ట్రై చేస్తుందో.
హ్మ్.
ఏ తల్లికి ఇట్లాంటి కష్టం రాకూడదు. కుక్కలు కరిచేసి చచ్చిపోయిన పిల్లలు ఎంతోమంది ఉన్నారు.
అవును. అవును.
ఏ తల్లికి ఆ కడుపు కోత రాకూడదు. ఇట్లాంటి పిచ్చి కుక్కలకు మాత్రం డెఫినెట్గా ఏదైనా ట్రీట్మెంట్ ఖచ్చితంగా చేయించాలని మీరు అన్నట్టుగా సుప్రీం కోర్టు తీసుకున్నటువంటి ఈ డెసిషన్ ఏదైతే ఉందో దాన్ని ఆహ్వానిస్తున్నారు మీరు.
హ్మ్. అవునవును.
Right.
డెఫినెట్‌గా.
Right.
ఎందుకంటే వాటి రక్షణ కూడా ఇంపార్టెంటే గదా!
Yeah! Yeah!
Rabies వస్తే